హాయ్ అండి, welcome back to my channel Bhavyas world 110. ఈరోజు మన వీడియో వచ్చేసి 10 నిమిషాల్లో తయారు చేసే పిల్లలకి అలాగే పెద్దలు చాలా ఇష్టంగా తినే కరకరలాడుతూ ఉండే పాస్తా కుర్కురే. కుర్కురే అనేది మనం బయట ప్యాకెట్స్లో కొనుక్కుంటూ ఉంటాం కదా, అది కాకుండా ఇలా మనం ఇంట్లో ఈజీగా పిల్లలకి చేసి పెడితే హెల్తీ కూడా. కుర్కురే అని అంటూ పిల్లలు చాలా ఇష్టంగా కరకరలాడుతూ ఉంటాయి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. స్నాక్స్ బాక్స్ కింద కూడా యూజ్ చేయొచ్చు, 10-15 రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా దీనికోసము పాస్తా అయితే తీసుకుందాము. ఇవి అన్ని సూపర్ మార్కెట్లోనూ ఉంటాయి. నేను గోధుమ పిండి పాస్తా అయితే తీసుకుంటున్నాను, మైదాతో కూడా ఉంటాయి. పిల్లల కోసం కదా అని హెల్తీగా చేసుకుంటాం కదా. వీటిని ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు పాస్తాకి 2 కప్పుల వాటర్ అయితే తీసుకుందాము. ఒక గిన్నె తీసుకుని అందులో 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పాస్తాకి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకుందాము. ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేయడం వలన మనకి పాస్తా అనేది ఒకదానికొకటి ముద్దలా అంటుకుపోకుండా విడివిడిగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని నీళ్లు మరిగేంత వరకు వెయిట్ చేయాలి. బాగా మసులుతూ ఉండాలి. మనకి ఎసరు ఎలా అయితే బుడగలు బుడగలుగా బాగా మరుగుతుందో అప్పటి వరకు కూడా ఇందులో పాస్తా యాడ్ చేయకూడదు, బాగా మసలాలి. చూడండి, ఇంకొక నిమిషం అయితే మనకు మరుగు పట్టేస్తుంది. చూసారా, ఇప్పుడైతే బాగా మరుగుతుంది. ఇప్పుడైతే మనము పాస్తానైతే ఇందులో యాడ్ చేసేసుకుందాము. చెప్పాను కదా ఒక కప్పు తీసుకున్నామని, ఆ ఒక కప్పు పాస్తాని కూడా ఇలా గిన్నెలోకి అయితే వేసుకుందాము. వేసుకుని మంటను హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకుందాము. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక 10 minutes కూడా పట్టదు, త్వరగానే కుక్ అయిపోతాయి. మొత్తం మెత్తగా కాకుండా మనం ఇలాగా నొక్కితే చాక్తో ఇలా అంటే కట్ అవ్వాలి, అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా కుక్ అవ్వాలి. ఇప్పుడు చూడండి సరిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి అయితే వడకట్టుకుని వాటర్ని అయితే సపరేట్ చేద్దాము. ఇవి వేడిగా ఉంటే ఇంకా ఉడికిపోతాయి, అందుకనేసి ఒక నార్మల్ రూమ్ టెంపరేచర్ ఉన్న వాటర్ని అయితే వేసి ఇది కలిపితే అవి అయితే చల్లారుతాయి. ఈ విధంగా వాటర్ వేసి చల్లార్చుకున్న తర్వాత ఈలోపు మనం ఒక 2 టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండి, అదే కార్న్ఫ్లోర్ పిండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరిపిండి అయితే తీసుకోవాలి. వరిపిండి, కార్న్ఫ్లోర్ పిండి నేను ఏ విధంగా స్ప్రింకిల్ చేస్తున్నానో అదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి అలా స్ప్రింకిల్ చేయాలి. ఒకసారి కార్న్ఫ్లోర్ పిండి, ఒకసారి మొక్కజొన్న పిండి, సారీ మొక్కజొన్న పిండి అంటే వరిపిండి చేసి ఈ విధంగా నేను ఎలా టాస్ చేస్తున్నానో అలాగా టాస్ చేసి మొత్తం పిండి వాటికి కోట్ అయ్యేలాగా చేయాలి. చేతులతో కలపకూడదు. ఈ విధంగా అనుకుంటూ ఉంటేనే మనకి పిండి అనేది బాగా బట్టి కుర్కురేలు కరకరలాడుతూ వస్తాయి. ఈ లోపు మనం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కూడా హీట్ చేసేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా నేను ఎలా అయితే ఒక్కొక్కటి విడివిడిగా వేస్తున్నానో అలా వేయాలి. అలా లేదు అని ఒకేసారి వేసారంటే ఒకదానికొకటి గడ్డలా అతుక్కుపోతాయి. కార్న్ఫ్లోర్ పిండి కదా, జిగురుకి అంటుకుపోతాయి.
ఈ విధంగా ఒకదానికొకటి వేస్తూ సపరేట్గా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి విడివిడిగా వస్తాయి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి. అతుక్కుపోతే చూడడానికి తినడానికి కూడా బాగోవద్దు. ఒకవైపు ఫ్రై అయ్యి ఒకవైపు అవ్వకుండా ఉంటుంది. ఇదిగో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత వెంటనే కూడా గరిటెతో కలిపేయకూడదు. ఒక 10 సెకండ్స్ ఆగి అప్పుడు గరిటెతో మనం అటు ఇటు కలుపుకుందాం. ఏదైనా ఎక్కడైనా అతుక్కుందంటే గరిటెతో ఇలా అతుక్కుంటే అప్పుడు విడివిడిగా వస్తాయి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి చెప్పాను కదా. అప్పుడు తర్వాత ఈ విధంగా మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఫ్రై అయ్యేలాగా చేయాలి. ఇప్పుడు చూడండి మనకి కలర్ అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా నురగ కూడా అణిగిపోయింది కదా. ఇవి ఫ్రై అయినప్పుడు మనకి టప్ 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 అని సౌండ్ వస్తాయి. కంగారు పడకూడదు, అవి అలాగే వస్తాయి. చూసారు, ఇప్పుడైతే మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కలర్ అయితే వచ్చింది. అదేవిధంగా ఆయిల్ కూడా అణిగిపోయింది. ఇదిగోండి నేనైతే ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత ఇదే విధంగా మిగిలిన కుర్కురేలను కూడా ఇందులోనే యాడ్ చేసుకుని చూసారు, నేను వేసి మీకు చిన్న చిన్న టిప్స్ ఇవేనండి. విడివిడిగా వేయాలి, లేదంటే అతుక్కుపోతాయి. ఈ విధంగా వేసుకుంటూ మిగిలిన కుర్కురేలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. మంటను కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టామంటే అవి వేగకుండానే కలర్ అనేది బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి. అప్పుడు క్రిస్పీగా ఉండకుండా మెత్త మెత్తగా ఉండి టేస్ట్ కూడా బాగుండదు. చూసారు, నేను ఎలా అయితే విడివిడిగా ఇస్తున్నానో అలాగే వేస్తూ మిగిలినవన్నీ ఫ్రై చేసేసుకుందాము. తర్వాత వీటిని కొద్దిగా మనము కావాలంటే ఇలాగా తినేయొచ్చు, లేదు అంటే వీటిని కొద్దిగా ఉప్పు కారం వేసి చట్పటాగా చేసుకుందాము. దీనిపైన కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. తర్వాత అదేవిధంగా కారం ఉంటుంది కదా, కారంను కూడా స్ప్రింకిల్ చేసుకుందాము. కొద్దిగా చాట్ మసాలా పొడిని కూడా స్ప్రింకిల్ చేసుకుందాము. స్ప్రింకిల్ చేసుకుని తర్వాత మొత్తం కలిసేలాగా నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో ఆ విధంగా కిందకి పైకి అంటే కింద నుంచి పైకి లేపుతూ కలుపుతూ ఉంటే మనకి ఈ మసాలా అనేది వాటికి బాగా కోట్ అవి చాలా బాగుంటుంది. ఇవి స్టోర్ చేసుకోవడానికి కూడా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకుంటే ఒక 15 to 20 days నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూసారా ఎంత ఇలా నొక్కితే ఎలా విరుగుతున్నాయో, క్రిస్పీ క్రిస్పీగా. చాట్ మసాలా యాడ్ చేయడం వల్ల పులపులగా సేమ్ కుర్కురే టేస్ట్ అయితే వస్తుంది. రెసిపీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye bye. Please subscribe Bhavyas world 110.